అందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో వందనాలు. సాధారణంగా అందరూ తమ బ్రతుకుని ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. అంటే కెరియర్ ఎలా ఉండాలి, పెద్దయ్యాక ఎలా ఉండాలి, పిల్లలు ఎడ్యుకేషన్, ఇలాంటి చాలా ప్లానింగ్స్ అనేవి బ్రతుకుండగా వేస్తూ ఉంటారు. నేను అడిగే ప్రశ్న ఏంటంటే, నీ చావును నువ్వు ప్లాన్ చేసుకున్నావా? నీ చావును నువ్వు ప్లాన్ చేసుకున్నావా? ముఖ్యంగా నేను అడిగే ప్రశ్న యవనస్తులకి, youngsters youngsters అడిగే క్వశ్చన్ ఏంటంటే, నీ చావును నువ్వు ప్లాన్ చేసుకున్నావా? ఏంటిది ఇంత డిఫరెంట్గా ఉంది క్వశ్చన్ అని మనకు అనుమానం రావచ్చు. సో రియల్ లైఫ్లో రియాలిటీకి మనం వచ్చేద్దాం. రియాలిటీకి మనం వచ్చేస్తే అసలు లైఫ్ అండ్ డెత్ యొక్క రియాలిటీ ఏంటి అని ఆలోచిస్తే, సాధారణంగా ప్రతి ఒక్కరూ తమ కెరియర్ ఎలా ఉండాలి, ఎడ్యుకేషన్ ఎలా ఉండాలి, ఎడ్యుకేషన్ తర్వాత ఇప్పుడు బీటెక్ వచ్చాక ఈసీఈనో సిఎస్సినో ఏదో తీసుకుంటారు. ఎందుకు తీసుకుంటారు? ఫ్యూచర్లో ఏం అవ్వాలో దానికి తగ్గట్టుగా ఇక్కడ ఒక నిర్ణయాన్ని అనేది తీసుకుంటూ ఉంటారు. అలాగే మరి జాబ్లోకి వెళ్ళాక ఫస్ట్లోనే మరి తమ కెరియర్ ఎలా ఉండాలి, సో ఇంటర్వ్యూకి వెళ్ళగానే మనకు వచ్చే క్వశ్చన్ ఏంటంటే, మరి ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత నిన్ను నువ్వు ఎక్కడ చూసుకుంటావు అనే క్వశ్చన్ సాధారణంగా అడుగుతూ ఉంటారు. ఎందుకు అడుగుతారు? ఎందుకు అడుగుతారంటే, నిన్ను నువ్వు ఎలా చూసుకుంటున్నావు, యాటిట్యూడ్ ఏంటి, నీ ఫ్యూచర్ గోల్ పట్ల నీకున్న అవగాహన ఏంటి, నీకున్న క్లారిటీ ఏంటి, దాన్ని బట్టి నువ్వు ఈ జాబ్కి పనికొస్తావా రాదా అని రావా అని డిసైడ్ చేస్తూ ఉంటారు కదా. మరి నీ బ్రతుకుని ప్లాన్ చేసుకుంటేనే నీ కెరియర్ని, మరి నీకు ఒక జాబ్ని ఇవ్వడానికి ఒక డెసిషన్ అనేది జరుగుతుంది కదా. నీ బ్రతుకుని ప్లాన్ చేసుకున్న దాన్ని బట్టి నేను అడుగుతున్నాను, అసాధారణమైన క్వశ్చన్ ఏంటంటే, నీ చావును నువ్వు ప్లాన్ చేసుకున్నావా? చావుకి సిద్ధంగా ఉన్నావా? ఇప్పటికిప్పుడు చావు నిన్ను పలకరిస్తే రెడీగా ఉన్నావా అని నేను అడుగుతున్నాను. ఎందుకు అడుగుతున్నానంటే, ఈ మధ్య కాలంలో ఎక్కువగా వినపడుతున్న వార్త మరి యవనస్తులు చనిపోవడం. ఒకటి హార్ట్ అటాక్స్ వల్ల కానీ, లేదా యాక్సిడెంట్స్ వల్ల కానీ, లేదా క్యాన్సర్స్ అను, లేకపోతే అప్పటికప్పుడు మరి జిమ్ చేస్తూ బాగా ఎనర్జెటిక్గా ఉన్నవారు కూడా అక్కడికక్కడ కుప్పకూలిపోతున్నారు. అక్కడక్కడ చనిపోయి మరి చనిపోతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. న్యూస్లో తెగ వినపడుతూనే ఉన్నాయి. WHO ఇచ్చిన రిపోర్ట్ని బట్టి ఇంకా చాలా మంది చనిపోవడానికి అవకాశాలు ఉన్నాయి హార్ట్ అటాక్స్తో అని రిపోర్ట్ ఇచ్చినట్టుగా కూడా మనం చూస్తాం. కావాలంటే రిపోర్ట్ చెక్ చేసుకోండి. ఎందుకు? ఎందుకంటే చావు మన చేతుల్లో లేదు. సో ఒక ఐదేళ్ళు పదేళ్ల తర్వాత మన బ్రతుకుని మనం ప్లాన్ చేసుకోగలమేమో, కానీ చావు అనేది మాత్రం ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు పలకరిస్తుందో మనకు తెలియదు. సో బ్రతికుంటే ప్లాన్ చేసుకుంటున్నాం, బాగానే ఉంది. మరి ఇప్పటికిప్పుడు రేపటికి రేపు మనం చనిపోతే పరిస్థితి ఏంటని ఎప్పుడైనా ఆలోచించారా? ఎప్పుడైనా ఆలోచించారా? ఎవ్వరు ఆలోచించట్లేదు. బ్రతుకుంటే అది చేద్దాం, ఇది చేద్దాం, అలా సక్సెస్ అవుదాం, ఇలా సక్సెస్ అవుదాం అని ఆలోచిస్తున్నారు. బాగానే ఉంది. బ్రతికుంటే బ్రతికుంటే చేద్దాం, బాగానే ఉంది. నేను కూడా ప్లాన్ చేసుకుంటాను, మీరు కూడా ప్లాన్ చేసుకుని బాగానే ఉంది. కానీ రేపటికి రేపు చనిపోతావు అనే మాట ఈరోజు నీకు వినపడితే నీ స్పందన ఏంటి? మరి ఒక అరవై ఏళ్ళ బ్రతుక్కే మరి ఇంత వెంపర్లాడుతూ, ఇంత మరి కష్టపడి సంపాదిస్తూ, ఎంతో కష్టపడిపోయి మరి డైలీ రాత్రనక పగలనక కష్టపడి మరి ఎన్నో డబ్బులు కూడబో కూడబెట్టి ఎంతో చేస్తున్నాం కదా.
అలాంటిది మరి చావు కోసం, అంటే చావు తర్వాత ఇంకో లైఫ్ ఉంది మనకి అని మీకు తెలుసా? మరి లైఫ్, ఆ లైఫ్ని పొందుకోవాలంటే అరవై ఏళ్ళ బ్రతుక్కి ఇంత కష్టపడితే అరవై ఏళ్ళ తర్వాత ఇంకా అంతము లేని ఒక లైఫ్ ఉంది, అది పాసిబుల్. మరి దాని గురించి ఎంత కష్టపడాలి? అసలు దాని గురించి ఎవరైనా ఆలోచిస్తున్నారా? ఎవ్వరు ఆలోచించట్లేదు. చాలా మంది youngsters అస్సలు ఆలోచించడం లేదు, అస్సలు ఆలోచించడం లేదు. సో చూడండి, ఒక వచనం చూపిస్తాను. ఎందుకంటే మనము ఏం చేస్తూ ఉంటామంటే ఎక్కువ టైంని మన ఫ్యామిలీ మెంబర్స్తో కానీ, లేకపోతే కెరియర్ గురించి కానీ, దీని గురించి చాలా టైం స్పెండ్ చేస్తూ ఉంటాం. అంతా బాగానే ఉంది, తప్పేం లేదు. కానీ అసలైన టైం, అసలైన ప్లానింగ్, బ్రతుకున్నప్పుడు దాని గురించి చేసే ప్లానింగ్ కన్నా మరి ఇంకా మరింత ప్లానింగ్ చనిపోయిన తర్వాత ఏంటి అనే దాని గురించి కూడా చాలా అవసరం. ఒక వచనాన్ని చూపిస్తాను చూడండి. సామెతల గ్రంథం పదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగిండుట దీర్ఘాయువునకు కారణము, భక్తిహీనుల ఆయుష్షు తక్కువైపోవును. ఇంకో దగ్గర అయితే మరి యవనస్తుల్లో చెడ్డ అలవాట్లు ఇలాంటి వాళ్ళు ఇంకా హఠాత్తుగా నీ కాలమునకు ముందు నీ వేళ మరణముందుదు అని ఉంటుంది ఇంకో చోట. అంటే ఒక కాల వ్యవధిని దేవుడు నిర్ణయిస్తాడు ఒక మనిషికి. కానీ మనిషి ఏం చేస్తున్నాడంటే పాపము చేసి చేసి మరలా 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 పాపం చేసి అవకాశాలు పోగొట్టుకొని ఏం చేస్తాడంటే ఆ ఉన్న ఆయుష్ని తగ్గించుకునే పరిస్థితి తెచ్చుకుంటాడు. ఇరవై ఏడవ వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువుకు కారణము, భక్తిహీనుల ఆయుష్ తక్కువైపోవును. భక్తిహీనులు ఆయుష్ తక్కువైపోతుందంట. అంటే నిజ దేవుణ్ణి నువ్వు తెలుసుకోకుండా ఇష్టానుసారంగా బ్రతుకుతూ, ఇష్టానుసారంగా పాపాలు చేస్తూ, మరి త్రాగుడని, తిరుగుడని, వ్యభిచారాలని ఇలా ఇష్టం వచ్చిన మరి పనులు చేస్తున్నారు ఎక్కువ యవనస్తులు ఈ మధ్య కాలంలో. పాపం ఇంకా పెరిగిపోతూనే ఉంది. మంచి జాబ్ చేస్తున్నారు, పెళ్లి చేసుకోని అంటున్నారు, వెళ్ళి వ్యభిచార గృహాల్లో వీళ్ళే ఎక్కువ కనపడుతూ ఉంటారు. ఇష్టం వచ్చినంత మందు తాగుతూ ఉంటారు, తాగుతూ ఉంటారు, తూలుతూ ఉంటారు. ఇష్టానుసారంగా బ్రతికితే మరి దేవుడిచ్చిన ఛాన్సెస్ మనం అవగొట్టేసుకుంటే నువ్వు బ్రతికి ఉండడం వల్ల ఏమైనా మరి ఉపయోగం ఉందా అంటే ఉపయోగం లేదు. కాబట్టి దేవుడు ఏం చేస్తాడంటే ఆయుష్ను అక్కడ క్లోజ్ చేసేసే అవకాశం కూడా లేకపోలేదు. అక్కడికక్కడ ఆయుష్ని క్లోజ్ చేసేస్తాడు. నువ్వు బ్రతికున్నా వేస్ట్ అన్నప్పుడు మరి చావే కదా మేలు. నీ వల్ల ఈ లోకము, ఈ భూమి వ్యర్థమైపోతుంది కదా. అందుకని చంపి మరి చంపేస్తే ఒకవేళ దేవుడు సరే, ధనవంతుడు లాజరు అని ఒక సందర్భం ఉంది బైబిల్లో. ధనవంతుడు ఏం చేస్తాడంటే బాగా డబ్బులు సంపాదించుకొని ఇక ఇవన్నీ డబ్బులు ఒక దగ్గర దాచిపెట్టుకొని హ్యాపీగా తిందాం, తాగుదాం, సుఖిద్దాం అని చెప్పేసి ఆశపడతాడు అనమాట. కానీ అతని చావు మళ్ళీ రోజే, నెక్స్ట్ డేనే అతని చావు రెడీగా ఉంది. ఏమైపోయింది డబ్బంతా? సో ఇంత కష్టపడి సంపాదిస్తున్నాం కదా, మరి డబ్బంతా ఎవరి పాలవుతుందంటే నెక్స్ట్ జనరేషన్ పాలవుతుంది. మరి ఇంత కష్టపడిన దానికి నీకేమైనా విలువ ఉందా, ఉపయోగం ఉందా అంటే వెళ్ళి నరకానికి వెళ్ళి కూర్చోడానికి ఇంత కష్టపడి సంపాదించిందంటే కాదు కదా. మరి ఎందుకు ఇంత వెంపర్లాడుతున్నాం ఈ చిన్ని జీవితం కోసం?
ఈ చిన్న జీవితం కోసం. అదే దేవుణ్ణి, నిజ దేవుణ్ణి తెలుసుకొని ఆయన చెప్పిన ఆజ్ఞల ప్ర ప్రకారం జీవిస్తే మన ఆయుష్ ఇక్కడ తగ్గిపోవచ్చు, ఇక్కడ ఆగిపోవచ్చు. సో దేవుడు ఒక్కొక్కరికి ఒక ఆయుష్నిచ్చాడు, వారికి ఆ ఆయుష్లో చనిపోవచ్చు. కానీ కానీ నిత్య జీవం అనేది యేసుక్రీస్తు ప్రభువు ద్వారా నిత్య జీవాన్ని ఇచ్చాడు. అంటే ఎటర్నల్ లైఫ్, దానికి ఎండ్ అనేది లేదు, ఎండ్ అనేది లేదు. కాబట్టి ఇప్పటికైనా ఆలోచించి నిజ దేవుడు ఎవరు? సో ఎంత సంపాదించినా, ఎంత ఎంజాయ్ చేసినా కానీ నిజ దేవుణ్ణి తెలుసుకోకుండా చనిపోతే ఖచ్చితంగా నరకానికి వెళ్ళిపోయే అవకాశం ఉంది. మరి ఇంత ప్రయాసపడి సడన్ గా చనిపోతే ఏంటి పరిస్థితి? రేపటికి రేపు నువ్వు చనిపోతే నీ చావును నువ్వు ప్లాన్ చేసుకున్నావా? ప్లాన్ చేసుకున్నావా? మరి అపోస్తలుడైన పౌలు గారు చూడండి, తన చావును ఎలా ప్లాన్ చేసుకున్నాడు. తిమోతికి రాసిన రెండవ పత్రికలో మరి ఆయన ఒక మాట రాస్తూ ఉంటారు చూడండి. నాలుగవ అధ్యాయము ఆరు నుండి ఏడు వచనాలు చూడండి. తన చావును గురించి ఎంత క్లారిటీగా ఉన్నాడు చూడండి. నేను ఇప్పుడే పానార్పణంగా పోయబడుచున్నాను, నేను వెడలిపోవు కాలము సమీపమై ఉన్నది. మంచి పోరాటం పోరాడాను, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసం కాపాడుకుంటుని, ఇంకా నా కోసం జీవ కిరీటం ఎదురు చూస్తుంది. అంటే నేను ఇక్కడ చనిపోతే దేవుని దగ్గరికి వెళ్ళిపోతాను. సో చాలా కష్టపడ్డాను దేవుని కోసం, మంచిగా బ్రతకండి, క్రీస్తుని నమ్ముకోండి అని చాలా కష్టపడి ప్రకటించి లాస్ట్కి తన చివరి దినాలు వచ్చేటప్పటికి రెడీ అయిపోయాడు చావుకి. ఇంకొక చోట అంటాడు, బ్రతుకుట క్రీస్తే చావు అయితే లాభం అంటాడు. అంటే చావు లాభమా? చావు, మరణము అనే పేరెత్తేసరికి షివరింగ్ వచ్చేస్తుంది కదా మనకి. మరి ఇంట్లో నుండి బయటకు వెళ్ళేటప్పుడు వెళ్ళొస్తాను అనకపోతే పేరెంట్స్ ఎంత కంగారు పడిపోతారు? వెళ్తున్నాను అంటే ఎంత కంగారు పడిపోతారు? వెళ్ళొస్తాను అనాలి, అంటే తిరిగి వస్తాను అని ప్రమాణం చేయాలి, లేకపోతే పంపరు. అంటే వెళ్తున్నాను అంటేనే తిరిగి రాను అన్న భావం ఇస్తుందంటేనే ఎంత భయపడిపోతున్నామే. మరి చావుకి సిద్ధపడకపోతే, నేను మరణానికి సిద్ధము అని కాలర్ ఎగరేసి చెప్పలేకపోతే మన పరిస్థితి ఏంటి? పౌలు గారు చూడండి, చాలా మంది క్రైస్తవులు కూడా నీతిగా బ్రతికే ప్రతి క్రైస్తవుడు చావుకి భయపడ్డు, చావుకి భయపడ్డు. అనీతిగా బ్రతికే వాళ్ళు, నీతిమంతులుగా కాని వారే చావుకు అనేది భయపడుతూ ఉంటారు. ఎప్పుడు చనిపోతామా అని షివరింగ్తో బ్రతికేస్తూ ఉంటారు. ఎప్పుడు చనిపోతామో, చావు ఇది ఎదురు పడుతుందేమో అని భయపడుతూ ఉంటారు. కానీ సిద్ధపడిపోయిన క్రైస్తవుడు ఏం చేస్తాడంటే, ఒక క్రిస్టియన్, నిజమైన క్రిస్టియన్ ఇలాగే ఉంటాడు. దేవుని కోసం బ్రతుకుతాడు, దేవుని కోసం చావడానికైనా రెడీగా ఉంటాడు. చావు వస్తుందంటే పలకరిస్తాడు, హాయ్ చావు దా వచ్చి. ఎందుకంటే తనకున్న విశ్వాసం ఏంటంటే యేసుక్రీస్తు తనని రెండవ రాకడలో లేపుతాడు. అంటే యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచి పున వెళ్ళిపోయారు కదా పరలోకానికి ఆరోహణమై, తిరిగి మళ్ళీ వస్తాడు రెండవ రాకడలో. సో రెండవ రాకడలో వచ్చినప్పుడు ఈ చనిపోయిన మృ దీన్ని ఇతనిని లేపుతాడు అనే ఒక విశ్వాసం అనేది మరి ప్రతి క్రైస్తవంలో ఉంటుంది. అంటే ఇక్కడ చనిపోయినా కానీ వెంటనే వెళ్ళి దేవుని దగ్గర ప్రత్యక్షం అవుతాను అన్న నమ్మకం ఉన్నోడు ఏం చేస్తాడంటే చావుకి భయపడ్డు. మరి ఇలాంటి ప్లానింగ్ నీలో ఉందా? హార్ట్ అటాక్ వచ్చి, లేకపోతే స్ట్రోక్స్ వచ్చి, లేకపోతే యాక్సిడెంట్స్ అయిపోయి సడన్ గా చనిపోతున్నారు కదా. ఒక క్రైస్తవుడు సడన్ గా చనిపోయినా కానీ తన చావుని సిద్ధపడి సిద్ధపడిపోయినాడు కాబట్టి తన చావుకి వెళ్ళి దేవుని దగ్గరికి వెళ్ళి, ఎందుకంటే ఒక మనిషి ఇక్కడ చనిపోయిన స్పాట్లో అవుతే దేవుని దగ్గరికి, లేకపోతే అగ్నిలోనికి వెళ్ళిపోతాడు. మరి ధనవంతుడు కూడా డబ్బులు సమకూర్చుకున్నాడు, మరి చాలా దాచిపెట్టుకున్నాడు, సుఖిద్దాం అనుకున్నాడు. కానీ కానీ ఎక్కడికి వెళ్ళిపోయాడు? యాతన పడు స్థలం, అంటే అగ్నిలోనికి వెళ్ళిపోయాడు, కాలిపోతున్నాడు. కానీ లాజర్ అనే వ్యక్తి ఉన్నాడు, దరిద్రుడు అంటే, అంటే డబ్బులు లేవు అతని దగ్గర, తిండి తినడానికి కూడా డబ్బులు లేవు. అయినా కానీ మరి దేవుని పట్ల విశ్వాసం ఉంచాడు. ఎక్కడికి వెళ్ళాడు? అబ్రహాం రొమ్మున అనుకోవడానికి, అంటే దేవుణ్ణి దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడు. ఎందుకు వెళ్ళగలిగాడంటే లేకపోయినా కానీ దేవుని పట్ల విశ్వాసము, మరి యేసుక్రీస్తు పట్ల మరి విశ్వాసం, ఆయన కార్చిన రక్తం పట్ల విశ్వాసం, కార్చబోయే రక్తం. ఎందుకంటే యేసుక్రీస్తుకు ముందటి వాడు కదా, మరి యేసుక్రీస్తు చెప్పిన ఉపమానం కాబట్టి. సో ఇలాంటి విశ్వాసం ఉన్న వాళ్ళు ఎప్పుడూ చావుకి భయపడరు, చావుకి భయపడరు. సో చావుకి ఎదురెళ్ళే వారంగా మనం ఉండాలి. అంటే చావు వచ్చినా కానీ పర్లేదు, నేను సేఫ్, నేను సేఫ్ అన్నట్టుగా మనం ఉండాలి. మరి నువ్వు సేఫా? ఒకసారి ఆలోచించు, నువ్వు సేఫా? మరి పౌలు గారు అన్న మాట మరి నువ్వు అనగలవా? నేను రెడీగా ఉన్నాను ప్రభు వచ్చి అని నువ్వు అనగలవా? అనలేని పరిస్థితిలో ఉన్నాం కదా. ఎందుకంటే ఒక క్రైస్తవుడు ఎందుకు చావుకు భయపడ్డంటే, చావుతో ప్రతి ఒక్కరు అనుకుంటారు జీవితం ముగిసిపోయిందని. కానీ నిజమైన జీవితం అక్కడే స్టార్ట్ అవుతుంది. దేవుని స్తుతిస్తూ దేవుని కోసం అలా బ్రతికేసే కాలం రాబోతుంది. చక్కగా దేవుని కోసమే దేవుని స్తుతిస్తూనే ఉండిపోతారు పరలోకంలో. మరి అంతకన్నా గొప్ప భాగ్యం ఎక్కడుంది? ఈ లోకంలో ఎంత బ్రతికినా, ఎంత కష్టపడ్డా ఒకానొక రోజు మనము ఈ డబ్బుల్ని తీసుకెళ్ళాం ఎక్కడికి. సో ఇప్పటికైనా ఆలోచించండి, ఇప్పటికైనా ఆలోచించండి. ఇంతమంది చనిపోతున్నారు కదా, ఇప్పటికైనా ఆలోచించి ఇప్పటికైనా యేసుక్రీస్తుని ఇప్పటికైనా యేసుక్రీస్తుని నమ్ముకుంటే కనీసం మీ పాపాలు క్షమించబడతాయి, ఆయన దగ్గర ఉండే అవకాశం వస్తుంది, చావుకి భయపడే పరిస్థితి పోతుంది, చావుకి భయపడే పరిస్థితి పోతుంది. ఇప్పటికైనా ఆలోచిస్తారని నమ్ముతూ ఇప్పటికైనా బ్రతుకు మార్చుకోండి, ఇప్పటికైనా త్రాగుడు తిరుగుడు ఈ అలవాట్లు మానేయండి. నీ ఆయుష్ని, మరి దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్ని కాపాడుకోండి. మరి చనిపోయిన తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళే పరిస్థితిని తెచ్చుకోండి. మరి ఎంతకన్నా గొప్ప భాగ్యం ఏముండదు. ఓన్లీ యేసుక్రీస్తులో మాత్రమే ఈ భాగ్యం. మరి ఎవ్వరూ మనకి ప్రామిస్ చేయలేదు. చనిపోయిన తర్వాత తిరిగి లేకడం అనే ఎక్కడైనా సాధ్యము అంటే యేసుక్రీస్తు ప్రభువులో మాత్రమే. ఇప్పటికైనా ఆలోచన చేసుకుని మరి దేవుని కోసం బ్రతుకుతారు, చావుకి సిద్ధపడతానని ప్లాన్ చేసుకుంటారు నమ్ముతూ నా మాటలు ముగిస్తున్నాను.